మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
అంటే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబుతో టచ్లో ఉన్నాడు అన్నట్టుగా వైఎస్ జగన్ ఆరోపించడం జరిగింది. అయితే రాహుల్తో ఇక్కడ జగన్ వ్యూహం ఏంటి? రాహుల్కి సపోర్ట్గా మాట్లాడాల్సింది ఇతను రాహుల్ విషయంలో ఏమైనా ప్రత్యేకించి ఏమైనా వ్యూహం ఏమైనా ఉందా? తెలిసి చేస్తున్నాడా, తెలియక చేస్తున్నాడా అని ఎంతగా అంటున్నారు. వైఎస్ జగన్ వ్యూహం ఏంటి సార్ రాహుల్ విషయంలో?
యా మొన్న మొన్న నిన్నగాక మొన్న ఆగస్టు పదమూడున జగన్ ప్రెస్ మీట్ పెట్టాడు. సో ముఖ్యంగా ఎన్నికలుగా పులివెందుల ఎన్నికలకు సంబంధించి మాట్లాడినాడు. ఆ సందర్భంగా రాహుల్ గాంధీ, ఎందుకంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఒక ప్రభంజనమే సృష్టించాడని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్ అనేది ఒక సంచలనం, దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మీడియాలో సంచలనంగా మారింది. ఎందుకంటే ఒక ఒక మహదేవ్పూర్ అనే ఒక ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని తీసుకొని బెంగళూరు సెంట్రల్ లోక్సభ దీంట్లో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒకటి తీసుకొని, ఎందుకంటే ఏడిట్లో ఆరు కాంగ్రెస్కి మెజార్టీ వచ్చినా ఒకే ఒక్క మహదేవ్పూర్ వల్ల కాంగ్రెస్ లోక్సభ సీట్ని కోల్పోయింది.
కోల్పోయింది. అవును.
సో దీన్ని స్టడీ చేయడానికి ఆ నియోజకవర్గాన్ని మోడల్గా తీసుకొని ఆరు నెలల పాటు తన టీము పనిచేసి ఐదు రకాలుగా ఓట్లని దొంగిలించారు. అంటే కాంగ్రెస్ పడాల్సిన ఓట్లు దాదాపు వన్ ల్యాక్ ఓట్లు బీజేపీకి వెళ్ళ వెళ్ళాయి. ఇది మోసపూరితంగా ఈసీ బీజేపీ కుమ్మక్కై చేశాయి. ఏ పద్ధతిలో చేశాయని విత్ ప్రూఫ్లు ఆయన చూపించుకుంటూ వచ్చాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జీరో నెంబర్ ఇంట్లో కొంతమంది ఉన్నారు, ఇన్ని ఓట్లు పడ్డాయి. ఒకే ఇంట్లో నలభై ఓట్లు ఎనభై ఓట్లు ఇలా పడింది. ఒక ఆవిడ డెబ్బై ఏళ్ళ ఆవిడ ఫస్ట్ టైం ఓటర్ లాగా యంగ్ ఓటర్ లాగా నమోదు చేసుకుని మూడు చోట్ల వేసింది. ఒక వ్యక్తి లక్నోలో వేసాడు, మహారాష్ట్రలో వేసాడు, ఇక్కడ వేసాడు, మల్టిపుల్ ఓట్లు, ఇలా రకరకాల పద్ధతులు ఎట్లా మ్యానిపులేట్ చేసి చేశారో డీటెయిల్గా ఆయన చెప్పాడు. దాని తర్వాత ఆయన ఇంకొక ఆరోపణ ఏం చేశారు, ఈసీ వెబ్ కాస్టింగ్ బయట పెట్టట్లేదు, సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టట్లేదు, తర్వాత మొత్తం ఈ డేటా ఓటర్ల డేటాని నెట్లో మిషన్ రీడబుల్ డేటా ఫామ్లో పెట్టట్లేదు. ఫిజికల్ ఇస్తుందా కానీ మిషన్ ఓసీఆర్ అంటారు. ఈ మిషన్ రీడబుల్ అంటే మనం సెర్చబుల్ డేటా చేస్తే హాఫ్ అన్ అవర్లో daamu balaji అని కొట్టగానే నా డీటెయిల్స్ అన్నీ అక్కడ వచ్చేస్తాయి. నాకు ఎన్ని చోట్ల ఓటు హక్కు ఉంది మొత్తం వచ్చేస్తాయి, నా ఇంటి నెంబర్ దగ్గర నుంచి అన్నీ వచ్చేస్తాయి.
ఓకే.
రెండు సార్లు ఉంటే రెండు సార్లు వచ్చేస్తాయి. అది లేకుండా ఇప్పుడు ఫిజికల్గా సెర్చ్ చేయాలంటే ఒక నియోజకవర్గంలో ఆరు నెలలు పట్టింది. అలాగే ఎన్ని చేయగలం? చేయలేము. సో ఇది ఎందుకు చేయట్లేదు అనేది ఆయన ప్రశ్నించాడు. ఇది అందరికీ లాజికల్గా తాకింది. దేశవ్యాప్తంగా ఇప్పుడు తటస్థంగా ఉన్న వాళ్ళతో సహా అనేక మంది రాహుల్ గాంధీని సపోర్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ వైసీపీ దీని పట్ల ఎలా రియాక్ట్ అయిందంటే బిగినింగ్ ఆయన అక్కడంతా చెప్తున్నాడు కానీ ఆంధ్రప్రదేశ్ ఎందుకు మాట్లాడట్లేదు అనేది రివర్స్ చెప్పారు తప్ప ఆయన్ని సపోర్ట్ చేసి రాహుల్ గాంధీని మేము సపోర్ట్ చేస్తున్నాం, బీజేపీ ఇలా దేశవ్యాప్తంగా దొంగిలించింది, ఇక్కడ కూడా అది జరిగింది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఓట్లు మాయ చేశారు, ఈవినింగ్ ఫైవ్ తర్వాతే కుమ్ముకున్నారు మొత్తం ఓట్లన్నీ, ఇవన్నీ మాట్లాడచ్చు, తప్పులేదు. కానీ జగన్ ఏం మాట్లాడాడు? రాహుల్ గాంధీ ఆంధ్రాది ఎందుకు తీయలేదు, ఆంధ్రాది గురించి ఎందుకు మాట్లాడలేదు అనేది number one point. Number two, ఒక పెద్ద ఆరోపణ చేశాడు. అదేంటంటే రాహుల్ గాంధీ చంద్రబాబు టచ్లో ఉన్నాడు, హాట్ లైన్లో ఉన్నాడు త్రూ రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ టచ్లో ఉంటారు, రాహుల్ రేవంత్ రెడ్డి చంద్రబాబు మనిషి కాబట్టి రేవంత్ రెడ్డి టచ్లో చంద్రబాబు ఉంటాడు అన్న ఆరోపణ చేశాడు.
చంద్రబాబు.
దీని పట్ల తటస్థంగా ఉన్న వాళ్ళ నుంచి చాలామంది మేధావులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ప్రజాసంవాదులు కావచ్చు, జగన్ మీద విరుచుకుపడుతుంది. వీడికి బుద్ధి లేదు, వీడు నీ రాహుల్ నీది కూడా నీ రాష్ట్రం గురించి రాహుల్ మాట్లాడితే నువ్వేం గడ్డి మేస్తుంటావు, గడ్డి తింటున్నావా, లేకపోతే ఏదో ఇలాంటి గాడిదలు కాస్తున్నావా, నువ్వు కదా నువ్వు మాట్లాడాలి, నువ్వు రాహుల్ గాంధీని సపోర్ట్ చేయాలి కదా అన్న థీరీ తీసుకొచ్చి జగన్ని విమర్శిస్తున్నారు.
తింటున్నావా? గడ్డి తింటున్నావా?
మామూలుగా వినడానికి వీళ్ళది లాజికల్ కరెక్టే కదా అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
కానీ ప్రతి రాజకీయ పార్టీకి తనదైన ఒక వ్యూహం, ఆ వ్యూహంలో కూడా రెండు రకాలు ఉంటాయి, short term, long term.
Long term. Okay.
ఈ వ్యూహ పరంగా జగన్ కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించాడు అనేది చాలామంది చెప్తున్నారు. వాళ్ళ నేను వైసీపీ వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా జగన్ ఒక ప్లాన్ ప్రకారమే ఇది మాట్లాడాడు. నిజానికి జగన్ మనం గమనిస్తే మోడీకి ఎప్పుడు యాంటీగా జగన్ లేడు. మధ్యలో కూడా జగన్ ఓడిపోయిన తర్వాత కూడా ఢిల్లీకి వెళ్ళి పెద్ద రచ్చ చేశాడు జగన్. రచ్చ చేసినప్పుడు కూడా మోడీని గట్టిగా ఎప్పుడూ అనలేదు. ఆ రచ్చలో ఇండియా కూటమికి సంబంధించి ఎనిమిది పార్టీలు సపోర్ట్ చేసాయి, కాంగ్రెస్ సపోర్ట్ చేయలేదు జగన్కి ఎక్కడ. సో జగన్కి కాంగ్రెస్ని మనం కానీ చూస్తే జగన్కి ప్రధాన శత్రువు ఎవరు ఈ దేశంలో? బీజేపీనా కాంగ్రెసా? కాంగ్రెస్.
కాంగ్రెస్.
ఎందుకు? బీజేపీ జగన్ మీద కేసులు పెట్టలేదు, జగన్ అరెస్ట్ చేయలేదు ఎప్పుడు కూడా ఇప్పటి వరకు.
అవును.
కాంగ్రెస్ చేసింది. కాంగ్రెస్ ఒక కాయ ఒక తెల్ల కాగితం ముక్కని కోర్టుకి వేయించి కోర్టు ద్వారా మ్యానిపులేట్ చేసి సిబిఐ కేసు పెట్టి పదహారు నెలలు జైల్లో పెట్టించింది ఎవరు?
జైలు కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ.
అవును.
అసలు వైసీపీ ఏర్పడిందే కాంగ్రెస్కి ధిక్కారంగా.
అవును.
సో వాళ్ళ నాన్న లెగసీని కూడా దెబ్బతీసి ఆయన కూడా ఒక దొంగలాగా చిత్రీకరించి ఎఫ్ఐఆర్ నమోదు చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత రాహుల్ గాంధీ ఏం చేశాడు? షర్మిల జగన్కి యాంటీగా ఉందని తెలిసి అక్కడ తీసుకెళ్ళి ఈమె నేను నా తెలంగాణ, నేను నా తెలంగాణ బిడ్డను, నేను కోడ కోడల్ని, నా ప్రాణం ఇక్కడే వదులుతానని ఈమెను తీసుకెళ్ళి ఆంధ్రాలో ఎందుకు పెట్టాడు?
అక్కడ ఏం పొడుస్తుందని పెట్టాడు. పోనీ ఈ రెండేళ్ళు అయింది, ఆమె ఏమన్నా పొడిచిందా?
ఏం లేదు.
మరి ఎందుకు ఆమెను, ఆమె కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటి ఆంధ్రప్రదేశ్లో? అక్కడ ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం అయితే ఆమె ఎప్పుడన్నా ఎన్డీఏ ప్రభుత్వం మీద పోరాడుతుందా? మొత్తం ఆమె చేస్తుండేదంతా చంద్రబాబుకు అనుకూలంగా జగన్కి వ్యతిరేకంగా చేస్తుంటే రాహుల్ గాంధీ ఎప్పుడైనా ఆమెను కనీసం వివరణ అడిగాడా? అమ్మ నువ్వు చేయాలన్న పని ఏంటి, నువ్వు చేస్తున్నదేంటి? దేశవ్యాప్తంగా మనం బీజేపీకి యాంటీగా పోరాడుతుంటే నువ్వేమో అక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తూ జగన్కి వ్యతిరేకంగా నువ్వెందుకు పోరాడుతున్నావు అని అడగాలి కదా. అడిగాడా?
అడగ అడగట్లే.
ఎందుకు అడగట్లేదు? రెండవది, చంద్రబాబు రాహుల్ గాంధీ ఇంత మాట్లాడితే చంద్రబాబు బీజేపీలో యాక్టివ్ కదా, అంటే బీజేపీ ఎన్డీఏలో యాక్టివ్ కదా, ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు ప్రధాన భాగస్వామి కదా, బీజేపీ తర్వాత ఈయన అతిపెద్ద భాగస్వామి కదా.
అవును.
మరి ఈయన ఎందుకు ఇప్పటివరకు రాహుల్ గాంధీని విమర్శించట్లేదు చంద్రబాబు? ఇప్పుడు కూడా ఉప ఎన్నికలైనా కూడా ఈమెం మాట్లాడుతుంది, చంద్రబాబు ఒకప్పుడు కుప్పంలో రిగ్గింగ్ చేయలేదా జగను, అలాగే ఇప్పుడు చంద్రబాబు రిగ్గింగ్ చేస్తే తప్పేంటి అన్నట్టుగా మాట్లాడుతుంది. జగన్ కాదు కదా ఇప్పుడు ఇంపార్టెంట్, ఒక రాహుల్ గాంధీ ఏమో అలాగే మాట్లాడుతున్నాడు.
అవును.
షర్మిల ఆ ఇష్యూ మాట్లాడి రాహుల్ గాంధీకి సపోర్ట్గా మాట్లాడాలి కదా, షర్మిల కూడా మాట్లాడలే. అంటే క్లియర్గా జగన్ వ్యూహం ఏంటంటే ఈ కాంగ్రెస్తో మనం కలవలేము. ఎందుకు? కాంగ్రెస్ మనల్ని ఓన్ చేసుకునే పరిస్థితి లేదు, కాంగ్రెస్ నా నాశనాన్ని కోరుకుంటుందని జగన్ క్లియర్గా తెలుసు.
అవును.
రెండోది చంద్రబాబు స్ట్రాటజీ ఏంటంటే ఆయన ఎటు దూకుతాడో ఎవడికి తెలియదు. రేపొద్దున మళ్ళీ ఎన్నికల్లో బీజేపీ వీక్ అయిపోయింది అన్న ధోరణి వస్తే ఆయన అటు వెళ్తాడు.
కాంగ్రెస్.
అందుకని ఖచ్చితంగా హాట్ లైన్లో ఉండడం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు చంద్రబాబు. ఎవడే నేనైనా ఉంటా చంద్రబాబు ప్లేస్లో ఉంటాయి. రాజకీయాలు అన్నాక వ్యూహాలు ఉంటాయి ప్రతి మనిషికి. ఆ వ్యూహం మంచిదా చెడ్డదా అనేది మనం ఎలా బయట నుంచి మాట్లాడుతాం? మంచి చెడ్డలు అనేది ఇవాళ అసలు చర్చ కాదు. ఆ వ్యూహం కరెక్టా కాదా ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ అనేది చర్చించాలి తప్ప మోరల్ యాంగిల్లో జగన్ చేసింది మంచిదా ఇది అనేది ఇది అమాయకత్వం తప్ప అంతకంటే కాదు.
అంతే.
వీడికి ఎవడికి పాలిటిక్స్ తెలియదని అర్థం ఈ మాట్లాడే వాళ్ళకి. అంటే వీళ్ళేదో ఎక్కడో పాతకాలంలో ఉండి మాట్లాడుతున్నారు, ఏది మంచి ఏది చెడ్డ. వీళ్ళకి అందరికీ ఏంటంటే బీజేపీకి యాంటీగా ఎవరున్నా వాళ్ళు గొప్ప వీరుల్లాగా వీళ్ళు చూస్తున్నారు తప్ప ఆ యాంగిల్లో కరెక్ట్ కావచ్చు కానీ వాళ్ళు, కానీ అట్లుండదు కదా.
అవును.
ఎవడి పా పొలిటికల్ పార్టీకి తనదైన వ్యూహం ఉంటుంది. అలాగా చంద్రబాబు వ్యూహం ఏంటి? చంద్రబాబు బీజేపీని ఎందుకు వెళ్ళాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీకి ఏమన్నా ఓటు బ్యాంక్ ఉందా ఆంధ్రాలో? ఎందుకు వెళ్ళాడు? ఎందుకు వెళ్ళాడంటే ఆయనకి జగన్ని డీల్ చేయలేము, జగన్ని డీల్ చేయ జగన్ని డీల్ చేయాలంటే మనం మోడీ సపోర్ట్ ఉంటే మనం మ్యానిపులేట్ చేసి అధికారంలోకి రావచ్చు అన్న యాంగిల్తో వెళ్ళాడు కదా.
అవును.
జగ చంద్రబాబును అరెస్ట్ చేయడం వెనక బీజేపీ ఉందని ఆయనకు తెలుసు కదా.
తెలుసు తెలుసు.
జగన్ చేసేవాడా చంద్ బీజేపీ నాడు లేకపోతే?
అనుమతి లేకుండా. ఆ!
కాబట్టి క్లియర్గా చంద్రబాబు వ్యూహం ఏంటి, గెలుపుకి ఏది అవసరమో అది. అంతకుముందు కాంగ్రెస్తో ఉన్న వ్యక్తి ఎన్డీఏతో, అది ఇండియా కూటమితో ఉన్న వ్యక్తి ఎందుకు వెళ్ళాడు చంద్రబాబు?
హ్మ్. హ్మ్.
ఎవరికి ఇక్కడ విలువలు లేవు, జగన్ మాత్రమే విలువలు లేవు అని మాట్లాడడం అంటే నీది అమాయకత్వం అయినా ఉండాలా, లేకపోతే ఇంకేం ఇంకేమన్నా అనొచ్చు మనం, సరే ఏదైనా.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. అవును.
సో జగన్ ప్లాన్ ఏంటంటే మోడీతో అనుకూలంగా ఉండడం ద్వారా, అంటే చంద్రబాబు కాంగ్రెస్తో టచ్లో ఉన్నాడని చెప్పడం ద్వారా చంద్రబాబు మళ్ళీ జంప్ అవ్వచ్చు, నేను నీకు డిపెండబుల్ ఫ్రెండు అనేది బీజేపీకి తెలియజేయడం ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
ప్రజల్లో కూడా చంద్రబాబు బీజేపీతో ఈరోజు ఉంటాడు, రేపు అటు వెళ్తాడు, నేను ఒక మాట మీద ఉంటాను అనేది చెప్పడం.
<unintelligible> హ్మ్. స్ట్రాంగ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఇప్పుడు రాహుల్ గాంధీని సపోర్ట్ చేయడం వల్ల జగన్ కొరిగేది ఏంటి?
హ్మ్.
జగన్కి ఏం ఒరుగుతుందంటే జైలు ఒరుగుతుంది.
అవును.
ఎందుకంటే బీజేపీతో నువ్వు యాంటీకి వెళ్తే వాళ్ళు ఒక చిన్న ఎక్కడ కదపాలి అక్కడ కదిపారంటే బెయిల్ రద్దు అయిందనుకో జైలుకి వెళ్తాడు.
కోపం. ఆ! వెంటనే. ఆ! ఆ! అవును.
ఇంకా గట్టిగా చేస్తే శిక్ష పడేటికి చేశారనుకో, రాహుల్ గాంధీకే శిక్ష పడేటికి చేయగలిగారు వాళ్ళు రెండేళ్ళు.
హుహు. హుహు.
అదేదో సుప్రీంకోర్టు ఆపింది ప్రస్తుతానికి.
ఓకే.
జగన్ ఎంత అండి, జగన్ని జైల్లో పెట్టారు, అతను పొలిటికల్ కెరీరే నాశనం.
హ్మ్. అవును.
అంటే వీళ్ళకి అనుకూలంగా జగన్ బిహేవ్ చేస్తే, ఈ విమర్శకులు చెప్పేదానికి అనుకూలంగా జగన్ జైలుకి వెళ్తాడు.
హ్మ్. చెప్పినట్టుగా. ఆ!
వీళ్ళకేముంది, వీళ్ళు టీ తాగుతూ కబుర్లు చెప్తారు, ఫేస్బుక్లో ఇటు పే పోస్ట్ చేస్తారు.
<chuckles> అవును.
కాబట్టి జగన్ వ్యూహం ఏంటంటే తను అన్నీ చూసుకున్నప్పుడు చంద్రబాబును ఇరకాటంలో పెట్టుకుంటూ బీజేపీతో మంచిగా ఉండడం అనేది జగన్ ఉనికికి అవసరం.
హ్మ్. హ్మ్.
అది మంచి చెడుల, న్యాయం అన్యాయమా, నీత గీత అనేది మనం మాట్లాడడానికి మనం కూడా ఇప్పుడు ఎవరి ఎవరికి నీతి ఉందని ఇతనికి లేదని చెప్తున్నాం.
అవును.
చంద్రబాబుకు ఉందా, మోడీకి ఉందా, రాహుల్కి ఉందా?
హ్మ్.
ఎవరికి లేదు. రాహుల్కి ఉందా అనుకుంటే మరి రాహుల్ ఎందుకు షర్మిలని కంట్రోల్ చేయట్లేదు?
ఆ!
రాహుల్ ఎందుకు బీజేపీ వాళ్ళ దగ్గర అంత ఫండ్ తీసుకున్నాడు?
హ్మ్.
మనకి ఆయన ఎవరు, K M Ramesh, C M Ramesh C M Ramesh ముప్పై కోట్లు ఇచ్చాడు కాంగ్రెస్.
C M Ramesh. ఆయన ఎందుకు సార్ ఇవ్వడం?
ఎందుకు ఇచ్చాడు?
హ్మ్.
హిమాచల్ ప్రదేశ్లో ఈయనకు ఒక వెయ్యి వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే ఈయన ముప్పై కోట్లు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ బాండ్ ఎలక్ట్రల్ బాండ్లో ఉంది.
హ్మ్.
మరి ఎందుకు తీసుకున్నాడు అండి రాహుల్ గాంధీ అంత నీతిమంతుడైతే?
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఎవడూ నీతిమంతుడు కాదు. రాహుల్ గాంధీ ఇలా ప్రశ్నించాడని సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
కానీ అట్ the same time ఎవరు పొలిటికల్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని చేస్తారు. రాహుల్ గాంధీ అని అంతే కదా.
అవును.
మరి మోడీకి వ్యతిరేకంగా జగన్ ఉన్నప్పుడు అక్కడ ఢిల్లీలో పోయినప్పుడు మో రాహుల్ గాంధీ ఎందుకు సపోర్ట్ చేయలేదు?
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ క్లియర్గా ఏంటంటే ఖచ్చితంగా చంద్రబాబు ముందు నుంచి కూడా ఆయన ఏంటంటే ప్రతి పార్టీలో తన మనుషులు పెడతాడు చంద్రబాబు.
హ్మ్.
ఆయన చురుకైన రాజకీయవేత్త, వ్యూహాలు వేయడంలో చంద్రబాబు మించిన వాడు లేదు.
హ్మ్.
అలాగే జగన్ కూడా తనకి కుదిరిన వ్యూహం వేస్తాడు. ఇప్పుడు జగన్ వేస్తేమో ట్రాప్ను, ఇంకో సిగ్గుమాలతనము, ఇంకొకరు వేస్తేమో అది గొప్ప వ్యూహమా.
హ్మ్. హ్మ్.
కాబట్టి పొలిటికల్ పార్టీలుగా జగన్ వ్యూహం జగన్ వేసుకుంటున్నాడు. జగన్కి ఉనికి అవసరం, ముందు అసలు బతికుండడం అవసరం. ఈ ఐదేళ్ళు బతికుండడానికి ఏం కావాలో అది చేస్తున్నాడు అతను. అంతేగాని వీరుడిలాగా చెప్పి అతను చచ్చిపోతే వీళ్ళు జగన్ గొప్ప వీరుడని రాస్తారు, ఒక పోస్ట్ రాస్తాడు, అందుకంటే ఏముండదు.